ఏమర్థమైంది? ఒకవేళ నీ తలరాత ఇంతేనని ప్రజలందరూ అన్నా, నీకు నువ్వే అనుకున్నా, దేవుడే ఒకవేళ నిర్ణయం చేసిన అన్నిటినీ మార్చగలిగినటువంటి శక్తి ఒకే ఒకదానికి ఉంది, అది కన్నీటి ప్రార్థన. దేవుడు మనసు కరిగిపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, రాబోతున్న పరిస్థితులు ఎలా ఉన్నా కన్నీటి ప్రార్థనలే మనకు దేవుడు సహాయం చేసి ఆ యొక్క స్థితిని మార్చగలడు. మరొక విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకుందాం. సంఖ్యాకాండము 27వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుదాం. అప్పుడు యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులలో సెలోపెహాదు కుమార్తెలు వచ్చిరి. వినాలి ఇప్పుడు, బాగా జాగ్రత్తగా వినాలి. యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులలో సెలోపెహాదు కుమార్తెలు వచ్చిరి. అతని పేరేంటి? సెలోపెహాదు. చెప్పండి, సెలోపెహాదు. సెలోపెహాదు హెసరు కుమారుడును, గిలాదు మనవడను, మాకీరు ముని మనవడనై ఉండెను. ఈ సెలోపెహాదుకి కుమార్తెలు ఉన్నారు. అతని కుమార్తెల పేర్లు చెప్తున్నాడు. సెలోపెహాదు యొక్క కుమార్తెల పేర్లు చెప్తున్నాడు ఇక్కడ. ఏమండి వాళ్ళ పేర్లు ఏంటట? మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా. ఏమంటే చదవండి మరలా. మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా. ఈ పేర్లు ఎవరైనా పెట్టుకోవచ్చు సంఘంలో, మంచి పేర్లు. ఎవరి కుమార్తెలు వీళ్ళు? ఎంతమంది ఉన్నారు వీళ్ళు? మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా, ఐదుగురు అమ్మాయిలు. ఎవరికి? ఎవరికి? సెలోపెహాదు. మర్చిపోతున్నారు పేర్లు మీరు. నాలుగు తిరగడం లేదే ఏమండి అయ్యగారు, నాలుగు తిరగడం లేదు. సతీష్ గారి దగ్గర కూరగాయలే తింటే మన నాలుగు ఎలా కావాలంటే అలా తిరిగిపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగా గమనించాలి మనం. ఏమని? సెలోపెహాదు యొక్క కుమార్తెలు ఐదుగురు ఉన్నారు. ఐదుగురు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా అనునవి. వారు ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారమునొద్ద మోషే ఎదుటను, యాజకుడైన ఎలియాజరు ఎదుటను, ప్రధానుల ఎదుటను, సర్వ సమాజం ఎదుటను నిలిచి చెప్పినదే. మనకు ఐదుగురు కుమార్తెలు వచ్చారు, మోషే ఎదుట నిలబడ్డారు. ఆ యొక్క ప్రధాన యాజకుని దగ్గరకు వచ్చారు, నిలబడ్డారు. ప్రజలందరూ ఉన్నారు, వాళ్ళు ముందు నిలబడ్డారు. ఐదుగురు అమ్మాయిలు. వింటున్నారా? వింటున్నారా? బాగా వినాలి. ఇక్కడ ఐదుగురు కుమార్తెలు, సెలోపెహాదు కుమార్తెలు వచ్చి మోషే ముందు, ప్రధాన యాజకుడి ముందు, జనులందరి ముందు వచ్చి నిలబడి ప్రత్యక్ష గుడారపు ద్వారమునొద్ద నిలబడి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు చూడండి. మా తండ్రి అరణ్యములో మరణమాయను, అంటే సెలోపెహాదు చనిపోయాడు. మా నాన్నకు ఐదుగురు కుమార్తెలు, మా నాన్న పేరు సెలోపెహాదు, ఐదుగురు కుమార్తెలు మేము. అతడు కోరహు సమూహములో అనగా యెహోవాకు విరోధముగా కూడిన వారి సమూహములో ఉండలేదు. మోషే మీద సణుక్కున్నారు కొంతమంది, మోషే మీద సణుక్కున్నారు. మోషే అంటే మోషే, పాటరు అంటే పాటరు, గొప్ప ఇతనికేనండి దేవుడు మాట్లాడాడంట, ఐగుప్తు నుంచి వాగ్దాన దేశం ఇతనే తీసుకెళ్తాడట, ఇతనే నాయకుడంట అని అనుకున్నారు మనసులో. అనుకుంటే వాళ్ళ మీద కోప్పడ్డాడు దేవుడు. లేదు లేదు, నేను అతన్ని ఎంచుకున్నాను, మీరు ఎందుకని అలా అనుకుంటున్నారు మనసులో అని అనుకున్నాడట దేవుడు. అనుకుని అతడు కోరహ సమూహంలో అనగా యెహోవాకు విరోధంగా కూడిన వారి సమూహంలో ఉండలేదు, కానీ తన పాపములు బట్టి మృతి నొందెను. ఆ యొక్క అరణ్యములో దేవుని మీద సణుక్కున్నటువంటి వారి యొక్క ఆ సణుగును బట్టి ఆ యొక్క సెలోపెహాదు అందరితో పాటుగా చనిపోయాడు, కానీ మోషేకి వ్యతిరేకంగా లేడు అని వాళ్ళ కుమార్తెలు చెప్తున్నారు. అతనికి కుమారులు కలగలేదు. ఎవరికి? సెలోపెహాదుకి ఐదుగురు కుమార్తెలు, కొడుకు లేడు. అతనికి కుమారులు లేనందున మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశములో నుండి మాసిపోనేలా. ఇప్పుడు చూడండి, బాగా గమనించాలి. మా నాన్నకి ఐదుగురు కుమార్తెలు మేము, కొడుకు లేడు, అయినంత మాత్రాన మా నాన్నకి ఆస్తి ఎవరా? ఇది అడుగుతున్నారు. బాగా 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 చాలా ఇంపార్టెంట్ విషయం ఇది, బాగా గమనించాలి. మా నాన్నకి ఎందుకని ఆస్తి ఎవరా అని అడుగుతున్నారంటే, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం ఎవరికైతే కుమారులు ఉన్నారో వాళ్ళకి స్వాస్థ్యం పంచిపెట్టాలి, అంటే ఆస్తిలో భాగం ఇవ్వాలి. కుమార్తెలే అనుకో ఇక అక్కర్లేదు అని చెప్పి ముందు ఇచ్చినటువంటి ఆజ్ఞను వీళ్ళు అడుగుతున్నారు. ఏమని? మాకెవరా? ఒకవేళ దేవుడే అలా నిర్ణయిస్తే కుదురుద్దా? చూడండి చూడండి చూడండి, మా తలరా తింతేనా, మా బ్రతికింతేనా? మా నాన్న చనిపోయాడు, అరణ్యంలో చనిపోయాడు, అందరికీ రావాల్సినటువంటి వాటా మాకేది?
మోషే అంటున్నాడు, మీకు ఎలాగిస్తారమ్మా, మీకు ఎలాగిస్తారు? చూడండి అక్కడ, అతని కుమారులు కలగలేదు, అతనికి కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశములో నుండి మార్చిపోనేలా? మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యం మాకు దయచేయండి. మా చిన్నాన్న పెద్దనాన్నల కొడుకులకి ఇస్తున్నారు కదా, మేము ఐదుగురు కుమార్తెలు మేము ఉన్నాం కదా, మాకివ్వండి వాటా అని అడుగుతున్నారు. ఎప్పుడు అడుగుతున్నారో తెలుసా? ఒక రూల్ ఉంది, అమ్మాయిలకి ఏమి ఇవ్వక్కర్లేదు అనేటువంటి రూల్ అప్పటి వరకు. వీళ్ళు వెళ్ళి అడుగుతున్నారు, మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి. బైబిలే చెప్తుంది, ఆడపిల్లలు కూడా మన కడుపును పుట్టినోళ్ళే, వాళ్ళకు కూడా ఏదైనా ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. 33% లేకపోతే అది ఇది అని ఈ మధ్యలో వచ్చిన ఏమో కానీ బైబిల్ చెప్తుంది. ఇప్పుడు ఇలాగ అన్నానని హల్లెలూయా, హల్లెలూయా. ఏ తండ్రి అయినా సరే బిడ్డలకి, ఆడబిడ్డలకు కూడా ఇచ్చి తీరాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాక్యమే చెప్తుంది, వాక్యమే చెప్తుంది, ఆడబిడ్డలను కూడా దేవుని యొక్క కృపలో వాళ్ళకు కూడా ఇవ్వాల్సినంత ఇవ్వాలి. చూసారా, ఈ ఆడపిల్లలు, ఐదుగురు ఆడపిల్లలు, అందుకని వీళ్ళు పేర్లు పెట్టుకోండి అలా అంటున్నాను మీకు. ఈ ఐదుగురు ఆడపిల్లలు ఎలాంటి పరిస్థితుల్లో సాక్షాత్తు మోషే ముందుకెళ్ళిపోయారు, ప్రత్యక్ష గుడారం ముందుకెళ్ళిపోయారు. పరిస్థితులలో ఉన్నాయా, మా తలరా తింటేనే దేవుడే నిర్ణయం చేశాడా, అయితే మాకు ఇంక అవకాశం లేదా అని చెప్పి అడుగుతున్నారు. ఏం జరిగిందో తెలుసా అక్కడ? ఏమో అద్భుతంగా ఉంటుంది చూడండి. 4వ వచనం, 27వ అధ్యాయం, సంఖ్యాకాండం 27వ అధ్యాయం 4వ వచనం. అతనికి కుమారులు కలగలేదు, అతని కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశంలో నుండి మార్చిపోనేలా, మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యం మాకు దయచేయమనరి. అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిని మనవి చేయగా, చూడండి చూడండి చూడండి, మోషే ఏం చేస్తున్నాడు? యెహోవా సన్నిధిని మనవి చేస్తున్నాడు. పాస్టర్ గారు ఏం చేయాలి? ప్రజలు ఏమన్నా చెప్తే అది ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? సేవకుడు దేవుని మందిరంలో మొర్ర పెట్టాలి. ప్రభువా, పలానా వాళ్ళకి ఇది సమస్య ఉందట, చెయ్యి ప్రభువా. దేవునికి స్తోత్రం. అడగాలి, సేవకుడు అడగాలి. మోషే ఏం చేస్తున్నాడో తెలుసా? మోషే ఏం చేస్తున్నాడో తెలుసా? యెహోవా సన్నిధిని మనవి చేస్తున్నాడు ఈ ఐదుగురు ఆడపిల్లల కోసం. వీళ్ళు ఇదేంటి ప్రభు ఎలా అడుగుతున్నారు, ఏం చెయ్యాలి ప్రభు? దేవుని మందిరంలో అడుగుతున్నాడు. అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిని మనవి చేయగా యెహోవా మోషేకి ఇలా సెలవిచ్చెను, సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తము, వాళ్ళు చెప్పింది బాగానే ఉంది. దేవుడే ముందు నిర్ణయించాడు కదా మరి.
కొడుకులకి స్వాస్థ్యం ఇవ్వాలని, కొడుకులకి మాత్రమే స్వాస్థ్యం ఉండాలని దేవుడే కదా నిర్ణయించాడు. ఆడపిల్లలు అడిగితే కన్నీళ్లు కార్చి అక్కడ మొర్ర పెడితే ఆ మొర్రను మోషే చెప్పండి చెప్పండి దేవుని మందిరంలో మొర్ర పెడితే దేవుడు వెంటనే వాళ్ళు చెప్పింది కూడా బాగానే ఉంది కదా, నిర్ణయం మార్చుకున్నాడు. చూసారా నిర్ణయం? ఎంత కనికరం కలిగిన దేవుడు మన దేవుడు, ఎంత జాలి కలిగిన దేవుడు మన దేవుడు. వాళ్ళు చెప్పింది యుక్తము. 7వ వచనం, నిశ్చయముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యము వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చంద చేయవలెను, వారికి అంద చేయవలెను. లేకపోతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరియు నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లు చెప్పు, ఒక కుమారుడు లేక మృతి పొందిన యెడల వారు వాని భూస్వాస్థ్యమును వారికి కుమార్తెలకు చెందాలి. రూల్ మార్చేశాను చూసారా? ఈ ఐదుగురు ఆడపిల్లలు దేవుని మందిరం దగ్గరికి వెళ్ళి మొర్ర పెడితే, మోషే మొర్ర పెడితే రూలే మార్చేశాడు దేవుడు. దేవుడు ఎంత జాలి కలిగిన దేవుడు అండి. ఇప్పుడు ఆడోళ్ళు అంతా ఎవరి పార్టీ ఉండాలా చెప్పండి చెప్పండి. మీ పక్షంగా ఉంటున్నాడండి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో ఐదుగురు చూడండి, ఐదుగురు ఆడపిల్లలు డైరెక్ట్గా ప్రార్థన చేయడమే కాదు, మోషే ప్రార్థన సహాయాన్ని కోరారు. ఎప్పుడు కూడా మీకు ఒక మంచి లక్షణం ఏంటంటే, పాస్టర్ గారికి నమ్మకమైన పాస్టర్ గారు అనుకుంటే ఆ పాస్టర్ గారికి చెప్పాలి, మీరు మీ సేవకుడికి చెప్పాలి, అయ్యా మాకు ఈ ప్రార్థన సహాయం చేయండి. మీరు చేయాలి, సేవకుడి చేత చేయించాలి, ఆ ప్రార్థనకు నెరవేర్పు వస్తుంది. హల్లెలూయా. అందుకనే సేవకుడు కుటుంబ సభ్యుడిగా మీ సంతోషంలోనే కాదు, మీ కష్టాల్లో మీతో పాటుగా పాలు పంచుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఏదైతే బాధను అనుభవిస్తున్నారో ఆ బాధని కన్నీటితో దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో అనుభవించి ప్రార్థన చేస్తాడు సేవకుడు. మోషే ప్రార్థన చేశాడు. ఆ బయటేమో ఆ ద్వారం దగ్గర ఐదుగురు ఆడపిల్లలు కన్నీటితో ఉన్నారు. దేవుడు రూల్ మార్చేశాడు. చూసారా? చేయనుద్దేశించిన కీడును చేయక తన నిర్ణయాన్ని మార్చుకుంటాడు. మీకు అర్థమవుతుందా ఈరోజు ప్రసంగం? అర్థమైందా? ప్రజలందరూ నీ బతుకింతే అని డిసైడ్ చేసేసినా నో ప్రాబ్లం. నీ మనసులో నీకు నువ్వే ఇంక నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, ఇంక అయిపోయింది, నా తలరా తింతే అని నీకు నువ్వు అనుకున్నా నో ప్రాబ్లం. దేవుడే ఒక నిర్ణయం చేసిన ఆ నిర్ణయాన్ని కూడా మార్చగలిగినటువంటి శక్తి ఒకే ఒకదానికి ఉంది, అది కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థన. అందుకని మన కన్నీటిని ఎక్కడ పడితే అక్కడ, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర, చెప్పండి చెప్పండి, మీరు చెప్తే నేను వింటా. ఎక్కడ పడితే అక్కడ వేస్ట్.
చీర కొనవా ఏటి ఇప్పుడు కూడా అని ఆ మాత్రం దానికి ఏడవద్దు, ఏడవద్దు, మీరు ఏడవద్దు. మీరు దేవుని సన్నిధిలో కన్నీరు పెట్టుకుంటే దేవుడు కృప చూపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే రోదనము చెయ్యు స్త్రీలను వెదకుడి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో దేవుడు తన నిర్ణయాలను కూడా మార్చేసుకోగలడు. ఈరోజు నీ మీద నా మీద ఒకవేళ శాపగ్రస్తమైన పరిస్థితుల్లో, శాపగ్రస్తమైన పరిస్థితి ఉంటే దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపను కోరుకుందాం. యేసయ్యా, మీరు నీనివే పట్టణస్థుల మీదకి కీడు వస్తుందని నీ సేవకులను పంపి ప్రకటించి మనసు మార్చేసుకున్నావు. ఎంత జాలయ్యా. యోనా అయినా సిగ్గుపడ్డానికి ఇష్టపడ్డావు, కానీ నీ ప్రజలు ఒక్కళ్ళకు కూడా శాపం రావడానికి ఇష్టపడలేదు. యోనాతో దేవుడు తిరిగి మాట్లాడి యోనాని బలమైన ఆశీర్వాదంగా మార్చాడు. అందుకని యేసయ్య యోనాని విడిచిపెట్టలేదు. యోనా వలె నేను కూడా 3 దినములు సమాధిలో ఉంటానని యోనాతో పోల్చుకున్నాడు. హల్లెలూయా. అక్కడ అవమానం యేసు పోల్చుకోగానే అది ఆధిక్యంగా మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, 5 ఆడపిల్లలు వాళ్ళకి స్వాస్థ్యం లేదని దేవుడి నిర్ణయాన్నే దేవుని మందిరంలో, ప్రభా ఏంటి ప్రభా ఇది, మా నాన్న చనిపోయాడు, మాకు స్వాస్థ్యం లేదా, ఏంటయ్యా ఇది అని మోషేతో అడిగారు. ప్రజలందరి ముందు అడిగారు. మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, నేను రూల్ అంటే రూలే, నేను ముందు చెప్పాను కదా, మళ్ళీ నా దగ్గర అడుగుతావేంటి అని అనలేదు. ఆయన అన్నాడు, ఆ ఆడపిల్లలు చెప్పేది యుక్తంగా ఉంది, బాగానే చెప్పారు వాళ్ళు, వాళ్ళు అడిగేది బాగానే ఉంది, వాళ్ళకి స్వాస్థ్యమి. అంతేకాదు ఇజ్రాయేలీలందరికీ చెప్పు మొత్తం, ఆడపిల్లలకు కూడా స్వాస్థ్యం వస్తుందని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఒక్క బైబిల్ కనుక పట్టుకుంటే మనకి సర్వ హక్కులు దేవుని యొక్క కృపలో దీవెనకరంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. మీరు ఈరోజు నేను చెప్పేది మీ తలరాత ఇలాగే ఉందని అనుకోవద్దు. ఏంటది? కన్నీరేలమ్మా
కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలువరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
మళ్ళీ కన్నీరేలమ్మా.
కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పే, కరుణ చూపి కలత మాన్పే యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
నువ్వెందుకు కన్నీరు పెట్టుకుంటావు? ఎక్కడెక్కడో నువ్వెందుకు కన్నీరు కారుస్తున్నావు? కన్నీరు దేవుని సన్నిధిలో కారిస్తే ఆయన మన పరిస్థితులనే మారుస్తాడు కదా.
కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను
అందులో ఒక చరణం ఉంటుంది, తలరాతింతేనని.
నీకేమీ లేదని ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరచారా?
ఇలా చూడండి, ఇలా చూడండి. సాధారణంగా మగాడు కష్టపడి సంపాదించాలి, అది రూల్ అంతే. ఆ స్త్రీ ఏం చేయాలి? పట్టుకొచ్చింది రుచిగా వండి టైంకి పెట్టాలి. ఏమంటే అంతేనా? అంతేనా కదా? అంతేనా కదా? ఆడపిల్ల తెచ్చినా తేకపోయినా పెంచాల్సినటువంటి బాధ్యత మందే. ఆడపిల్లలకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా మగాళ్ళదే. దేవునికి స్తోత్రం. ఇక్కడ బాగా గమనించాలి, బాగా గమనించాలి. ఇక్కడ ఏంటి ఆ చరణం ఏంటి?
తలరాత ఇంతేనని, నీకేమీ లేదని ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరచారా?
మళ్ళీ మొదటి నుంచి తల్లి, నీకేముంది ఇక్కడ? నువ్వేం తెచ్చావు? అలా అవమానపరిచారా నిన్ను?
తలరాత ఇంతేనని తర్వాత ఏమౌనని రేపటిని గూర్చి చింతించుచున్నావా?
నీ తలరా తింటే ఏమవుద్దో? నువ్వు చింతిస్తున్నావా?
చింతించకన్నా యేసు మాటను మరిచావా?
నువ్వు చింతించవద్దు అనే యేసు మాట విన్నావా?
మారాను మధురంగా మార్చెను చూసావా?
ఆయన మారాని మధురంగా మార్చాడు, నీ జీవితాన్ని కూడా మార్చగలడు. నేను ఈరోజు ఒక మాట చెప్తున్నాను, మీ హృదయాలు బలపరచబడాలి. ఎక్కడి నుంచి సంతోషంతో తిరిగి వెళ్ళాలి. శాపమే మన జీవితాల మీద ఉన్న ప్రభువా, నా పరిస్థితిని, నా జీవితాన్ని ఆశీర్వదించు, దీవించు ప్రభువా, కృప చూపించు తండ్రి అని దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధానంలో మనము ఆయన యొక్క కృపను పొందువారిగా ఉండాలి అని అంటే చెప్పండి, కన్నీటి ప్రార్థన మన పరిస్థితులను మార్చగలిగినటువంటిది ఒకటి ఏదైనా ఉన్నదంటే అది కన్నీటి ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ కన్నీటి ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది. మన జీవితంలో మన తలరాతింతేనని, మన బ్రతికింతేనని ఒకవేళ ఎవరైనా అన్నా మీరు మనసులో బాధ పెట్టుకోకండి. మనకు ఒక చిగురింప చేసే ఆశ కలిగినటువంటి ఒక ప్రభు అయినటువంటి దేవుడు మనకున్నాడు. ఆయన జాలి కలిగిన దేవుడు. ప్రజలు అనుకున్నా, నీకు నువ్వు అనుకున్నా, ఒకవేళ ఆయనే డిసైడ్ అయిపోయినా, ఆహా, ఆ డిసైడ్ అయిపోయినటువంటి పరిస్థితిని తిరిగి మార్చగలడు. దేన్ని బట్టి చెప్పండి?
ఇప్పుడైనను మనఃపూర్వకంగా కన్నీటితో దుఃఖించుచు తిరిగి ఆయన యొద్దకు వస్తే, యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. కాబట్టి ప్రార్థన చేద్దాం. ప్రభా, నువ్వెంత జాలి కలిగిన దేవుడువా, ఇంత ప్రేమ కలిగిన దేవుడువా, ఇంత కృప చూపించే దేవుడువా, నేను బాధపడ్డు నీకు ఇష్టం లేదో ప్రభా, దేవా నా మీద ఉన్న శాపాన్ని తొలగించు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, సహాయం చెయ్యి. మీ కనికరం చూపించండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి.